ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో సొంత ఇల్లు లేదు అఫీషియల్గా. ఇప్పుడు ఆయన ఉంటున్న ఇల్లు కూడా ఒక రకంగా లింగమనేని వాళ్ళది కాబట్టి అది అద్దిల్లు, ఇంతకుముందు ఆయన చెప్పింది. అయితే మొన్న కుప్పంలో ఒక భూమి తీసుకున్నారు, అందులో ఇల్లు కడుతున్నారు, స్టార్ట్ చేస్తున్నారు అనేది ఒకటి. ఇప్పుడు తాజాగా అమరావతిలో కూడా ఆయన సొంతంగా ఒక ఇల్లు కట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారట. అది కూడా వెలగపూడి రెవెన్యూ పరిధిలోనే. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఒక ఇంటి స్థలాన్ని ఆల్రెడీ కొనుగోలు చేశారు, 5 ఎకరాల స్థలాన్ని. ఇందులో కంప్లీట్గా పూర్తిగా గార్డెన్తో పాటు భద్రతా సిబ్బందికి నివాసాలు, పార్కింగ్ కోసం స్థలం, అలాగే మంత్రి కార్యాలయ సిబ్బంది, ఇవన్నీ కూడా ఇప్పుడు వాస్తు నిపుణులు మొత్తం ఆ స్థలాన్ని అందరినీ పరిశీలించి ప్లానింగ్ కూడా వేస్తున్నారట. వాస్తు నిపుణుల సూచనల ప్రకారం నూతన గృహ నిర్మాణానికి ప్రణాళిక కూడా సిద్ధం చేశారు. ఏప్రిల్ 9వ తేదీన శంకుస్థాపన చేసి వీలైనంత త్వరగా ఈ గృహ నిర్మాణం పూర్తి చేయాలి అనేది. అయితే ప్రస్తుతం ఇంటి నిర్మాణానికి అడ్డుగా ఉన్న విద్యుత్ స్తంభాలను అయితే మారుస్తున్నారు. ఒక రకంగా త్వరలో Chandrababu గారి కేర్ ఆఫ్ అడ్రస్ కూడా అమరావతికి <coughs> మారబోతుంది. ప్రస్తుతం Chandrababu నాయుడు గారు స్వగ్రామం నారావారిపల్లిలో ఒక ఇల్లు ఉంది. తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా వస్తున్న నారావారిపల్లి ఇల్లుతో పాటు హైదరాబాద్లో మరో ఇల్లుంది. Chandrababu ఎక్కువగా ఇంట్లోనే నివసిస్తారు. ఇక రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి Chandrababu రాజధాని అమరావతిలోని ఉండవల్లిలో ఉంటున్నారు. అయితే ఇది లింగమనేని గెస్ట్ హౌస్ లీజుకు తీసుకున్న Chandrababu ప్రస్తుతం అందులోనే ఉంటున్నారు. ఇప్పుడు రాజధానిలో నిర్మాణం పూర్తి చేస్తే ఆయన శాశ్వత చిరునామా అమరావతిగా మారే అవకాశం ఉంది. అది ఎప్పటిలోగా పూర్తవుద్దనే చూడాలి.